నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
పేద ప్రజల యొక్క పేద కుటుంబంలో పెళ్లిళ్ళై వారికి
వాళ్ళకు దాదాపు 45 లక్షలు, 359 మంది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ తీసుకోబోతున్న లబ్ధిదారులందరికీ అదొక 3.7 కోట్లు, ఇదొక 45 లక్షలు. ఇవన్నీ మన ప్రభుత్వం మీకు ఈరోజు చెక్స్ ఇవ్వబోతుంది. మీ అందరికీ, లబ్ధిదారులందరికీ, పత్రికా మిత్రులు గారు మొన్న మనం గెలిపించిన మల్లురావు గారు లీడ్ చేసి ఆయన ముందరకు వచ్చి దాదాపు 150 కంపెనీలతోన వనపర్తి నియోజకవర్గంలో వచ్చే నెల 21 తారీఖు నాడు జాబ్ మేళా పెట్టబోతున్నాం. జాబ్ మేళలో మన ఇంట్లో సంబంధించిన యువకులు కానీ, మన పిల్లలు కానీ అందరినీ చాలా మంది బ్యాంకులు అక్కడ వస్తాయి, చాలా మంది కంపెనీస్ వస్తాయి. ఎగ్జాంపుల్ GMR international airport ఉంది, వాళ్ళు మనకు 100 జాబులు ఇస్తామని మాట ఇచ్చారు వనపర్తికి. ఎగ్జాంపుల్ ఎంఎస్ఎం ల్యాబ్ అని ఉంటుంది, వాళ్ళు ఒక 50 ఇస్తారు. స్నేహ చికెన్ 50 ఇస్తారు, ఆ లిక్కర్ ఫ్యాక్టరీ ఒక 50 ఇస్తారు. అట్లా 500 నుంచి 600 ఉద్యోగాలు 21, 22 తారీఖు నాడు వనపర్తి మన పిల్లలకు తీసుకురాబోతున్నాం. మీరందరూ అవన్నీ ఉపయోగించుకున్నాలి. రేపటి నుంచి, ఎల్లుండి నుంచి మన కౌన్సిలర్ నుంచి అది 5 మంది ద్వారా కమిటీ వేసి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఫోన్ నెంబర్ అవైలబుల్ పెడతాం. ఆ పాలిటెక్నిక్ కాలేజ్ లో, జూనియర్ కాలేజ్ లో స్టాల్స్ ఉంటాయి, ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయి. మన పిల్లలకందరికీ ఆ ఉద్యోగాలు చేయాలి. దాంతో పాటు వనపర్తి నియోజకవర్గంతో పాటు మన
Side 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 అమ్మా. ఓకే తాత తాత. Okay okay okay.
తమ్ముడు బ్రదర్.
Okay okay.
ఓకే అమ్మా.
నమస్కారం. ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో దాదాపు 379 కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు, 228 CMRF చెక్కులు, 3.7 కోట్లు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్, దాదాపు 45 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, ఇవన్నీ పంపిణీ కార్యక్రమం వనపర్తి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇక్కడ అందరినీ గౌరవంగా మా లబ్ధిదారులందరినీ ఇక్కడ క్యాంప్ ఆఫీస్కి పిలిచి మా ముఖ్య నాయకులు, మా లీడర్లు అందరితో పాటు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఇంత పెద్ద ఎత్తున ఈ చెక్స్, ఈ కార్యక్రమం ఇచ్చిన మా గౌరవ సీఎం గారికి ప్రత్యేకంగా వనపర్తి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. 30 తారీఖు నాడు మహబూబ్నగర్లో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రైతు సదస్సు అని 1,00,000 మందితో ఒక రైతుల సదస్సు చేయబోతున్నాం. ఆ రోజు మిగిలిపోయిన కొన్ని రుణమాఫీకి సంబంధించిన కానీ రైతు భరోసా మీద మా సీఎం గారు ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆ రోజు ప్రకటించబోతున్నారు. దాంతోపాటు వచ్చే నెల 21 తారీఖు నాడు వనపర్తి నియోజకవర్గంలో జాబ్ మేళా మరియు రుణమేళా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి కూడా సీఎం గారు వస్తున్నారు. ఈ కార్యక్రమం రెండు మీటింగ్లు, రెండు కార్యక్రమాలు జయప్రదం చేయాలని వనపర్తి ప్రజలందరికీ నమస్కారం.